Role మోడల్‌గా కళ్ళజోళ్ళు పెట్టుకొని రోడ్డు మీద హీరోలాగా నడిచే విశాల్ గున్ని గారు, ఈరోజు ఒక మర్డర్ కేసు, ఒక మావోయిస్ట్ కేసు, ఒక టెర్రరిస్ట్ కేసు లాగా ఆయనే స్వయంగా వెళ్ళాడు అంటే is it not easy task sir. ఆయన క్యాడర్ ఏమి ఎస్ఐది, సిఐది కాదు సార్. ఒక ఐపీఎస్ క్యాడర్ ఉన్న వ్యక్తి ఫ్లైట్‌లో వెళ్ళిన ఫస్ట్ అండ్ ఎండ్ కేస్ ఇదే sir.
అవును, ఆయన ఒక ఐపీఎస్.
First case, last case ఇదే అవుతది. ఎందుకంటే ఏ రోజు వాళ్ళు ఎళ్ళరు సార్. ఈ రోజుకి మేము ఎంతో కేసు ఇన్వెస్టిగేషన్ చేస్తుంటే మహా డీఎస్పీ ఎళ్ళాడంటేనే ఒక పెద్ద కోట్ల కోట్ల స్కాములు.
అవును,
మాక్సిమం అన్నిటికీ ఎస్ఐలు, సీఐలే వెళ్తారు సార్. అలాంటిది స్టార్ హోటల్‌లో దిగి ఇందాక సార్ అన్నారు, దొరికే విధంగా, ఇబ్బంది పడే విధంగా ఇలా చేయరని. ఇబ్బంది పడనంత వరకు చేస్తారా? అంటే 30 ఏళ్ల వరకు జగన్ రెడ్డి గారే ఉంటారన్న నమ్మకంతో
వాళ్ళు ఐపీఎస్ అలా ఉంటారని నేను అనుకోవట్లేదు అంటున్నానండి. అది
అదే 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 అదే.
సరే సరే. ఓకే. ఓకే. 30 ఏళ్ల వరకు జగన్ రెడ్డి గారి ప్రభుత్వం ఉంటుందన్న దృఢమైన నమ్మకంతో చేసిన పని అనుకోవాలి. ఇంకొకటి ఏంటంటే జగ్గయ్యపేటలో పోలీస్ స్టేషన్‌లో కంప్లైంట్ పెట్టారు. ఏ కంప్లైంట్ పెడతారు? 420 చీటింగు, మర్డర్ కేసు, ఆధారాలు ఉంటే పెట్టేయచ్చు. కానీ ఇది కేసు పెట్టినప్పుడు అక్కడ వాళ్ళు పెట్టింది హనీ ట్రాప్ కేసు, 1.5 కోటి డిపాజిట్, ఈ చెత్త దుకాణాలంతా రాయలేదు. Fabricating false evidence, forgery signature అన్నారు. అంటే నేను వెళ్ళి ఇదిగోండి నా సిగ్నేచర్ ఇంకొకరు టాలీ చేశారనగానే వాళ్ళని పోయి ఎత్తి అరెస్ట్ చేయరండి. ఇది మీ సిగ్నేచరా, అది వాళ్ళ సిగ్నేచరా అంటూ కొంత డిపార్ట్మెంటల్ ఎంక్వైరీ ఉంటది. లేకపోతే ఇంకా తెలియగల ఎస్ఐలో సిఐలో ఉంటే ఇది సివిల్ కేసు మేడం, ఆ సిగ్నేచర్లు మీవా కావా, డాక్యుమెంట్స్ ఒరిజినలా కాదని మీరు కోర్టులో నిర్ధారించుకోవాలి, సివిల్ కేసులు ఇక్కడ చూడబడవు అంటూ బయట బోర్డు పెడతారు. జగ్గయ్యపేట లాంటి ఒక చిన్న కుగ్రామంలో ఒక ఆడపిల్ల ఒక బాలీవుడ్ స్టార్ మీద కంప్లైంట్ పెడితే ఇదిగో ఇట్లాంటి ఇట్లాంటి మీడియా వాళ్ళు మొత్తం మైకులు పట్టుకొని కెమెరాలు పట్టుకొని వచ్చేస్తారు. అంటే జగ్గయ్యపేట పోలీస్ స్టేషన్ కి తీసుకురాలి. కంప్లైంట్ దారుడు ఏ ఏరియా వాడు? పెనమలూరు. మరి జగ్గయ్యపేట పరిసర ప్రాంతాల్లో కంప్లైంట్ పెట్టి ఆ పరిసర ప్రాంతాలకి సంబంధించిన కొండపల్లి విటిపిఎస్ లో అజ్ఞాతంలో అమ్మాయిని పెట్టి ఆ అమ్మాయిని
ఆయన అసలు పెనమలూరు కాడ కాదండి, ఆయనది మొవ్వ కూచిపూడి అక్కడ ఆ ఏరియా ఆయనది, కుక్కల నాగేశ్వరరావు వాళ్ళది.
సార్ ఎక్కడ వర్కౌట్ అయితే, ఎక్కడ అజ్ఞాతం అయితే అక్కడ పెడతారు సార్. ఎందుకంటే మాక్సిమము అంటే పోరంకి, పెనమలూరు ఇవంతా కొంచెం కమర్షియల్ బిట్టు. విజయవాడ మీడియా వాళ్ళందరూ అందుబాటులోకి వచ్చేస్తారు. అంత పెద్ద జగ్గయ్యపేట పరిసర ప్రాంతాల్లో
అవును, ఆయన పెట్టాల్సింది ఎక్కడంటే మొవ్వ పోలీస్ స్టేషన్లో పెట్టాలా.
సార్ అక్కడ పెట్టడం ఒక ఎత్తు సార్. జగ్గయ్యపేట ఏదో అండర్ కంట్రోల్లో ఉండి ఉంటది, బార్డర్ ఏరియాలో ఉండి ఉంటది, ఎత్తడానికి దించడానికి తేలిగ్గా అయి ఉంటది, ఏదో వాళ్ళ వెసులుబాటు పెట్టుంటారు. అయితే ఇక్కడ ఫోర్జరీ అయిందా, ఫ్యాబ్రికేటింగ్ ఆఫ్ ఫాల్స్ ఎవిడెన్స్ అయిందా అనేది నిర్ధారించాల్సింది కోర్టు. వితౌట్ కోర్టు వాళ్ళు ఎఫ్ఐఆర్ తెల్లవారుజామున నమోదు చేసేసుకున్నారు. అప్పటికప్పటికి ఫ్లైట్ లో వెళ్ళి తీసుకొచ్చేస్తారు. అదేదో చెప్తారు చూడండి, సంచి లాభం చిల్లు దొబ్బినట్టుగా 2-3 లక్షల కేసుకి ఎన్ని లక్షలు ఖర్చు పెట్టి గౌరవ విశాల్ గున్ని గారు బొంబాయి స్టార్ హోటల్లో బస చేసి మరీ వాళ్ళ ఎస్ఐని పంపించి పట్టుకొని తెచ్చేంత కేసు మావోయిస్టు టెర్రరిస్టు కాదు. ఇంకోటి వారి వైసీపీ కార్యకర్త అధికార ప్రతినిధో చెప్తున్నారు, ఆ అమ్మాయికి అకౌంట్ లో కుక్కల విద్యాసాగర్ గారు 1.5 కోటి వేశారు, వాళ్ళ అమ్మాయి అకౌంట్ లో 4 లక్షలు వేశారు, ఇంకోటి అంటున్నారు. మీరు అప్పుడు ఆ కేసే పెట్టుండాల్సింది కదా సార్.
అవును.
ఈ కేసు కోసం enquiry చేస్తే అవన్నీ తెలిసినాయండి బయటికి.
ఫ్యాబ్రికేటింగ్ of false evidence, forgery
ఎంక్వైరీలో వచ్చిన విషయాలన్నీ ఇవ్వండి.
అవన్నీ బయటకు పెట్టుకోలేరులే సార్, చెప్పలేరు.
అదే ఎంక్వైరీలో రావాల్సిన అవసరం
ఇగో మీకు ఛార్జ్
1.5 కోటి ఎందుకు ఇవ్వాల్సి
దాకా ఎందుకంటే ముందే
షీట్లో ఉన్నాయి సార్, నేను నాగరాజు
వచ్చింది?
పెట్టచ్చు కదా.
గారికి పంపిస్తాను.
ఆ 1.5 కోటి అసలు ఆయన ఎందుకు పంపించాడు అకౌంట్కి?
ప్రసాద్ గారిని కొంచెం ఆపమనండి.
అంతా చదువుకున్న వాళ్ళు, ఎమ్మెల్యేలో ఎంపీగా ఉన్న వాళ్ళు హనీ ట్రాప్ లో ఎవరు పడమన్నారు?
ప్రసాద్ గారు కొంచెం వైసీపీ నాయకుడిని ఆపమనండి. ఆయన మాట్లాడింది కూడా అందరం విన్నాము, ఆయన కూడా మాట్లాడినాము.
అవునవునవును, ఆయన కూడా ఉంటారులే సార్, అట్లా ఏమి ఉండదు.
సార్
నేనేం అలా అడ్డంగా మాట్లాడను సార్.
సార్ సార్ ఇక్కడ ఏదైతే బొంబాయిలో ఏదైతే జత్వానీ గారు, Kadambari Jethwani గారు కేసు పెడితే కన్సర్న్ పోలీసు వాళ్ళు కూడా తీసుకోలేదు సార్.
మాట్లాడు.
ఎందుకంటే అక్కడ కూడా జిందాల్ గారు తన ఆధ్వర్యంలో పోలీస్ డిపార్ట్మెంట్ ని కొనడం అయితే కొనేసినారు. అప్పుడు ఆ అమ్మాయి ఏం చేసింది, త్రూ కోర్టు ద్వారా వెళ్ళి కంప్లైంట్ పెట్టింది. త్రూ కోర్టు ద్వారా అడ్వకేట్ ని పెట్టి ప్రైవేట్ కంప్లైంట్ నమోదు చేసి అక్కడ ఒక కంప్లైంట్ ఫైల్ చేసింది. ఆ కంప్లైంట్ ఇక కోర్టుకు వెళ్ళిపోయింది. కోర్టుకు వెళ్తే సర్వం భూయాద్ అన్నట్టుగా ఇంకెవరు ఏం చేయలేరు, చేతులు ఎత్తేస్తారు. సో మోరోవర్ ఇక అక్కడ ఏమీ చేయలేక అప్పుడు గౌరవ జగన్ రెడ్డి గారు ఇందాక ఒక ఛానల్ ఒక వీడియో విన్నానండి, జిందాల్ గారు మీకు ఎనీ టైం ఏ అవసరమైనా ఆంధ్రప్రదేశ్ మొత్తం మీ ముందు స్టాండ్ అయి ఉంటదన్నాడు. ఏమయ్యా స్వామి, నీకు అభిమానం ఉంటే నువ్వు స్టాండ్ అవ్వు, పులివెందుల ఆస్తులు రాసివు.
One phone call.
ఒకవేళ జిందాల్ గారు ఏమన్నా ఒక 10 కంపెనీలు 10 పారిశ్రామిక ఇండస్ట్రీలు ఏమన్నా తీసుకొస్తే అప్పుడు ఆయనకి ఏదైనా అవసరమైతే చెయ్యి. ఆయన పర్సనల్ విషయాల్లో ఆయన హనీ ట్రాప్ లో పడిందో లేకపోతే కుక్కల విద్యాసాగర్ గారు హనీ ట్రాప్ లో పడిందో ఆ కేసులు నమోదు చేయకుండా తప్పుడు కేసులు నమోదు చేసి ఇక్కడ ఉండే ఐపీఎస్లతో తప్పులు చేపించి వాళ్ళని పలుమార్లు గౌరవ సీఎం గారు బిజీ షెడ్యూల్లో కూడా కలిసిన ఉదంతాలు వెలుగులోకి వస్తుంటే, వీటన్నిటికంటే మించి అమ్మ ఇంకొక పాయింట్ రేస్ చేసిందండి, కస్టోడియల్ టార్చర్. డికే బసు అని ఒక గైడ్ లైన్స్ ఉండేదండి, కస్టోడియల్ డెత్. గతంలో నేను దిశ ఎన్కౌంటర్ కేసు చేసినప్పుడు కూడా కేవలం డికే బసు గైడ్ లైన్స్ మీద మాత్రమే ఫ్రేమ్ చేసాం. అంటే కస్టడీలో ఉన్న వ్యక్తి ప్రాణాన్ని కాపాడవలసిన బాధ్యత తదితర ప్రభుత్వానిది అని. మరి ఇక్కడ జైల్లో ఉండేటటువంటి ఏదైతే కాదంబరి జత్వానిని కస్టడీలో ఉండి ఎలా టార్చర్ చేస్తారు? రాజమండ్రి సెంట్రల్ జైల్లో చంద్రబాబు గారు ఉన్నప్పుడు అదేంటి పెన్ కెమెరా, డ్రోన్ కెమెరాలు తిరుగుతున్నాయి, ఆయనకి ప్రాణరక్షణ లేదు అంటే సోద్యం అన్నారే.